గారు రండి, వారు కూడా. అదేవిధంగా ఆనంద్ రెడ్డి గారు, మలిశెట్టి ఆనంద్ రెడ్డి గారు, లక్ష్మణ్ పటేల్ గారు, గౌరవ సర్పంచులు ఇందాక కొండాపురం సర్పంచ్ గారు, మార్లబీడు సర్పంచ్ గారు, పెద్దొడ్డి సర్పంచ్ గారు, ఎంపీటీసీ సర్పంచ్ గారు, శేషంపల్లి సర్పంచ్ గారు, పెద్దొడ్డి ఎంపీటీసీ గారు, కొండాపురం ఎంపీటీ గారు, మార్కెట్ యార్డ్ శ్రీకాంత్ గారు అన్నగారు ఇక్కడికి వచ్చారు అప్పుడే, వారి సమృదయం. సవరణ సార్ గారు, ఎంఈఓ గారు, ఇంకా స్వామి గారు, ఇంకా కొండారెడ్డి గారు, ఎంఈఓ గారు, ఎంఈఓ కొండారెడ్డి గారు ఇప్పుడిప్పుడు వచ్చారు, వారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సవరణ సారు వేదిక మీదకి, సింగిల్ విండో డైరెక్టర్ గారు హనుమిరెడ్డి గారు, వారు కూడా వేదిక మీదకి రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మా కళాకారులు ఒక ఇద్దరు ముందుకొచ్చి ఫోటోగ్రఫీ కొరకు ఇద్దరు అమ్మాయిలు కూడా ఉండి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని కోరుకుంటున్నాను. కౌన్సిలర్లు గారు వెంకట నరసయ్య గారు, అరుణ గారు, కౌన్సిలర్ అరుణ గారు, భీమిరెడ్డి గారు, అందరు కూడా అర్ధచంద్రాకారంలో ఇక్కడ నిలబడాలి. అటు సైడు కొద్దిగా ఫోటో కొరకు అక్కడ జ్యోతి ప్రజ్వలన. మధ్య కాలంలోనే America lo కూడా ప్రోగ్రామ్ చేయించినటువంటి పెద్దలు వారు కూడా ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. కళాకారులను ప్రోత్సహించేవారంటే మాకెంతో సంతోషం. అటువంటి వారి మధ్యలో మేము ఉండడం మా అదృష్టం. వీలైతే అందరూ చప్పట్లు కొట్టండి. జ్యోతి ప్రజ్వలన చేస్తున్నాం కాబట్టి ఒక 2 నిమిషాలు లేచి నిలబడితే బాగుంటుందని మా యొక్క విన్నపం. భగవంతుడు విష్ణు
ఈ కమ్యూనిటీకి ఏదన్నా చేయాలన్న ఉద్దేశంతో కొంతమంది మిత్రులతో, కుటుంబ సభ్యులతో ఒక సంస్థ స్థాపించి ఒక కార్యక్రమం America lo చేయడం జరిగింది. ఒక 3000 మందితో, అప్రాక్సిమేట్గా 2500, 3000 మందితో last 1 month, 1.5 month క్రితం చేయడం జరిగింది. విశేష స్పందన. అంటే ఈ కార్యక్రమము ఒక్క తెలంగాణలో, ఆంధ్రాలోనో లేదంటే ఈ మహారాష్ట్రనో అట్లా కాకుండా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ ఒక తాటి మీదకి, ఒక వేదిక మీదకి తీసుకురావాలి. ప్రపంచంలో ఉన్న మున్నూరు కాపులందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలన్న ఉద్దేశంతో స్థాపించిన సంస్థ Global మున్నూరు కాపు సంస్థ. అది అతి చిన్న సమయంలో ఇంత పెద్ద కార్యక్రమం చేయడం ఒక సాహసమే అనుకోవాలి. కానీ మేము America lo అనుకున్నది ఏంటంటే, మనది పెద్ద కుటుంబం. మేము ఎప్పుడు అక్కడ కులము అదో ఇదో అని ఏం మాట్లాడుకోము. జనరల్గా మేము మాట్లాడుకునేది ఏంటంటే, ఇదంతా మన కుటుంబం. ఒకళ్ళు అక్క ఉంటారు, వాళ్ళు తమ్ము ఉంటారు, అన్న ఉంటారు, ఇదంతా వీళ్ళందరం కలుద్దాము అన్న ఉద్దేశంతో ఆ కార్యక్రమం పెట్టినప్పుడు ఒక అమెరికానే కాదు, వివిధ దేశాల నుంచి, ఆఫ్రికా ఖండం నుంచి కూడా వచ్చి, దుబాయ్ నుంచి కానీ అక్కడి నుంచి కానీ వచ్చి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. అంటే మున్నూరు కాపు వాళ్ళ ఖ్యాతి ఖండాంతరాల వరకు తీసుకెళ్ళగలిగాము. అది చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను.
కాకపోతే ఒక చిన్న వెలితి కనిపించింది. ఇంత సప్త సముద్రాలు దాటాము, వేరే దేశాలలో వేరే ఖండాలలో అంతా ఉన్నాం, కానీ మన రూట్స్ ఏంటి, మనది ఎక్కడ మొదలయ్యాము, ఈ కమ్యూనిటీ కానీ మనది కానీ మున్నూరు కాపు అనేది ఎక్కడ మొదలకు వచ్చి పొద్దున్నే వెళ్ళి టెంపుల్కి వెళ్ళి జోగులాంబ గారి టెంపుల్కి వెళ్ళి ఈ డీటెయిల్స్ అవన్నీ తెలుసుకుంటుంటే ఇక్కడ ప్రాంతం నుంచే కరీంనగర్కి వెళ్ళి ఆ రాజుగారు మన ప్రాంతానికి వ్యవసాయానికి అన్నీ తెలిసి ఎలా చేయాలి, ఏం చేయాలి, వ్యవసాయం ఎలా చేయాలన్న తెలిపిన ఆ దేవుడు. అది నాకు ఎక్కువ డీటెయిల్స్ తెలియవు, మన పూర్వీకులకు కానీ పెద్దలకు కానీ తెలిసి ఉండొచ్చు. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ ప్రాంతంలోనే కొమురవెల్లి మల్లన్న గారు తన జీవితం కానీ తన ప్రయాణం కానీ సాగదీశారు కాబట్టి దయచేసి రూట్స్ ఎక్కడి నుంచి ఉన్నాయో మీరు కొంచెం సమయం, ఇప్పుడు మన దాంట్లో పెద్దలు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, మహిళలు ఉన్నారు, కొంచెం సమయం కేటాయించి ఈ రూట్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ మాకు కానీ ఇక్కడ జర్నలిస్ట్ కానీ లక్ష్మణ్ భాయ్ కానీ ఎవరికైనా చెప్తే దాని గురించి ఇంకా పరిశోధన చేసి డీటెయిల్స్ తొందరలో మళ్ళీ మీ అందరికీ తెలియపరుస్తాను. ఇంకా నెక్స్ట్ రెండు విషయాలే మాట్లాడదాం అనుకున్నాను. ఒకటేమో ఈ కొమురవెల్లి మల్లన్న గారి గురించి, ఇంకొకటి గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ గురించి. మన పిల్లలు భావి తరాలు వారు ఏది ఎక్కడున్నా ఏమున్నా వారికి విద్య, వైద్యం, ఉపాధి అనే కార్యక్రమంలో అమెరికా కానీ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళకు ఏదైనా సహాయం కావాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు మమ్మల్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. మాకు వీలైనంత అన్నీ మేమే చేస్తాము, అన్నీ చేస్తాము అన్న వాగ్దానాలు చేయలేం, కానీ మాకు చేతనైనంత వరకు, మాకు తోచినంత వరకు మాట సాయమే కానీ విద్యా సాయం కానీ ఏదో ఒక రకంగా సహాయపడగలమన్న ఉద్దేశంతో ఇంత ధైర్యంగా మీ ముందు చెప్తున్నాను. చాలా సంతోషం.
తొందరగా తొందరగా. శ్రీసన, లహరి, సహస్ర, శ్రీనంద, శ్రీనిత్య, అమూల్య, శాన్విక, రశ్మి, గౌతమి, చైతన్య, మీనా, సాహితి, ఇంతమందికి మనం సన్మానం చేయాలి ఇప్పుడు శాల్వలతో. అయ్యా మల్లికార్జున్ గారు ఇక్కడ రండి. ఈనాడు మున్నూరు కాపు సంఘం నుండి వచ్చినందుకు ఆ కళాకారులు.
కల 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 కల. దేదీప్యమానంగా జరుగుతున్నది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, కానీ చిరంజీవులు బాగా అలిసిపోయి భోజనం చేసినాక అరిగినట్టు ఉంటుంది కొద్దిగా. సాయంత్రం మళ్ళా.
అన్నగారిని ఈ కుర్చీ మీద కూర్చుంటే సన్మానిస్తారు.
రాఘవేంద్ర అన్న.